ఈరోజు ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకి వచ్చాను. ఇప్పుడు నేను ఆలు చూపిస్తున్నా కదా, ఈ ప్లేస్లో బేబీ పొటాటోస్ ఉంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది.
కూడా ట్రై చేస్తారు అని అనుకుంటున్నా. ఈ ఆలు రెసిపీని ఇప్పుడు మీకు ఫుల్ లెంత్ వీడియో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఈ ఆలులన్నీ కట్ చేసి తోలు తీయకుండా రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో వేసుకుందాం.
ఇప్పుడు ఆలు కట్ చేస్తున్నారు. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో నీళ్ళు పోసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. కుక్కర్ తీసుకొని రానా? మాట్లాడండి.
తీసుకురా.
అయ్యా ఇగోండి కుక్కర్ తీసుకొని వచ్చాను. ఇందులో వేసి వేస్తారా?
ఆలు ఇందులో వేస్తున్నాను, ముక్కలు తరిగాను, ఇందులో వేస్తున్నాను.
ఆలులన్నీ తరుక్కోవడం అయిపోయింది.
ఇదిగో ఇందులో వేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో వేసుకొని ఒకసారి మట్టి పోయేలాగా ఒకసారి కడుక్కుందాం ఆలుని. ఆలు కడిగినవి పారబోస్తుంది. మళ్ళీ మట్టి పోయిందో లేదో చూసుకోండి. మళ్ళీ ఇంకొకసారి కూడా కడుక్కున్నాక అప్పుడు మనం నీళ్ళు పట్టుకొని, మంచి నీళ్ళు పట్టుకోవాలి. మంచి నీళ్ళు పట్టుకొని మనమైతే స్టవ్ మీద రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం.
ఉప్పు పసుపు వేసి,
ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాలా?
అవును
సరే. కడుక్కున్నాక ఈ నీళ్ళు మంచి నీళ్ళు అంటే బిందెలో ఉంటే బిందెలోవి, లేదా మీరు ఏ ప్యూరిట్ వాడుతుంటే ఆ నీళ్ళు పట్టుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇస్తున్నారు ఇప్పుడు ఒకసారి మీరు అత్తయ్య ఉప్పు రాళ్ళు ఉప్పు వేస్తుంది.
ఉప్పు వేస్తున్నాను. ఉప్పు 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 వేస్తున్నాను.
మీకు ఒకవేళ తెలియకపోతే మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. పసుపు కొంచెం వేసి ఉడకబెట్టుకోవాలి.
చాలు చాలు చాలు,
ఇవన్నీ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుందాం మనం. అంతేనా?
అంతే.
ఈ ఉల్లిపాయలు వచ్చి కొన్ని తరిగి పెట్టుకున్నాను కదా, మీకు మళ్ళీ ఇప్పుడు క్వాంటిటీ చూపిస్తాను. ఈ ఉల్లిపాయలు మీకు కొత్త రెసిపీ చూపిస్తానని చెప్పాను కదా, ఆ కూర కోసమే ఈ ఉల్లిపాయలు ఇంత క్వాంటిటీ అయితే నేను తీసుకున్నాను. ఇవి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉండొచ్చు. తరుక్కుందాం ఇప్పుడు పొట్టంతా తీసేసి.
ఇలా తరుక్కుంటే నాలుగు బచారులో చేసుకుంటే బాగుంటుంది.
ఉల్లిపాయలు ఇలా తరుక్కు ఈ ఉల్లిపాయలు ఇంతంత ఉన్నా సరిపోతుందా?
అయినా మిక్సీలో నలుగుతుంది కదా.
ఇక్కడ ఆ కుక్కర్ మనం విజిల్ పెట్టుకున్నాం కదా, ఇంకా విజిల్ రాలేదు.
మా ఆడపడుచులు రమ్మని చేయిస్తాను.
ఈ విజిల్ వచ్చే లోపల ఈ ఆలూ ఫ్రైకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తాను రండి. మా అత్తయ్య అన్నీ రెడీ చేస్తున్నారు అక్కడ, అవి ఏమేమి రెడీ చేశారో చూపిస్తారు. ఇదిగోండి ఒక్క విజిల్, ఇదే ఫస్ట్ విజిల్. రెండు విజిల్స్ వస్తే చాలు. మరీ మెత్తగా అయిపోతే కనుక ఆలు మొత్తం స్మాష్ అవుతుంది. రెడీ చేశారు ఇక్కడ ఆలు ఫ్రైకి.
ఇదిగో ఉల్లిపాయలు తరిగాం, చే పసుపు, కారం, ఓ చింతపండు, జీలకర్ర, ఉప్పు
ఉల్లిపాయలు అన్నీ తరిగేసుకున్నారు.
మనము ఇందాక ఆలులో వేసాం కదా ఉప్పు పసుపు, మళ్ళీ కూడా వేసుకోవాలా?
వేసుకోవాలి. నీళ్ళలాగా అయిపోతుంది కదా, అది ఉడికిపోతుంది కదా, నేను కొంచెం వేయాలి.
ఓ
వేస్తేనే నీకు రుచి.
సరే ఇగోండి మిక్సీ జార్ తెమ్మన్నారు, తీసుకొచ్చాను.
ఇందులో వేస్తున్నాను ఇప్పుడు
వేయండి.
ఉల్లిపాయలు జార్లో వేస్తున్నాను.
ఉల్లిపాయలు సన్నగా తరుక్కోకపోయినా పర్వాలేదు.
పర్వాలేదు,
ఇంకొక విజిల్ వచ్చింది, బంద్ చేసేయనా?
కట్టే కట్టే కట్టే
సరే, ఇంకొక విజిల్ వచ్చింది, స్టవ్ బంద్ చేసేస్తాను. ఉప్పు ఇగోండి, ఈ ఉల్లిపాయలకి తగ్గట్టుగా రాళ్ళు ఉప్పే వేశారు. తెలియని వాళ్ళు ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చు.
ఏదైనా వేసుకోవచ్చు.
కొంచెం చింతపండు, ఇక్కడ గుజ్జు ఉంది కాబట్టి వేస్తుంది, మామూలు చింతపండు కూడా వేసుకోవచ్చు. కొంచెమే వేసింది, ఒక స్పూన్ ఉండొచ్చు.
పసుపు
పసుపు హాఫ్ స్పూన్, కారం
రెండు స్పూన్లు,
రెండు స్పూన్ల, ఈ స్పూన్తో మూడు స్పూన్ల కారం, జీలకర్ర వన్ స్పూన్.
మూడు స్పూన్లు జీలకర్ర. కంపల్సరీ జీలకర్ర వేయాలి ఇందులో.
ఇందులో ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇదే టిప్ అనుకోండి. ఇందులో అయితే మెయిన్గా కావాల్సింది జీలకర్ర.
వెల్లిపాయ కూడా వేసుకోవచ్చు ఇందులో ఇష్టమైతే. లేని వాళ్ళు జీలకర్ర ఒకటి వేసుకుంటే సరిపోతుంది.
సరే, ఇప్పుడు ఒకసారి మూత తీయండి, మీరు చెప్పండి ఇందులో ఏమేమి వేసారు ఇప్పుడు.
జీలకర్ర, కారం, చింతపండు, ఉప్పు, పసుపు, ఉల్లిపాయలు.
ఓకే సరే,
ఇది గ్రై మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఓకే కోర్సుగా గ్రైండ్ చేయాలంటారా మెత్తగా?
మెత్తగానే,
ఇక్కడ మిక్సీ జారు ఆన్ చేశారు కదా, డిస్టర్బెన్స్ లేకుండా ఉండడం కోసం దూరంగా నుంచున్నాను. అదైతే పేస్ట్ అయితే మెత్తగా అవ్వాలట. నీళ్ళేమన్నా పోస్తారా?
అక్కర్లేదు.
అక్కర్లేదా? నీళ్ళేం పోయటం లేదు, వేసిన వాటితోటే మిక్సీ చేస్తున్నారు.
చూద్దాం, చూసి
చెప్పండి, ఇది ఇంత మెత్తగా అయింది, మెత్తగా అవ్వాలా లేకపోతే కచ్చాపాచాగా?
మెత్తగా అయిందమ్మా. మెత్తగా అవ్వాలి, మెత్తగానే అవ్వాలి.
మెత్తగా అవ్వాలా? సరే, ఇప్పుడైతే మనకు పేస్ట్ అయితే రెడీ అయింది. ప్రాసెస్ ఏం చేస్తారో చూద్దాం. కంగారు పడిపోతున్నారు. ఇప్పుడైతే ఇది విజిల్ ప్రెషర్ చల్లారింది. ఇప్పుడు ఆలు ఎలా ఉడికిందో చూద్దాం. ఈ పొట్టు కూడా తీసుకోవాలి కదా. ఏం చేస్తున్నారు?
మూత తీస్తున్నాం.
మూత తీసి
ఇందులో వేస్తే
అయినా జాలీలో వేస్తారా?
జాలీలో వేద్దామని.
సరే, ఇట్లా వడగట్టుకోవాలి ఆ నీళ్ళన్నీ తీసేసి. ఆలు పాత ఆలు కాబట్టి ఇలా తొందరగా ఉడికింది. కొత్త ఆలులతో చేయకండి, పాత ఆలులు అయితే ఒళ్ళు నొప్పులు కూడా రావు. అందుకని ఇప్పుడైతే ఈ పొట్టు అయితే తీసుకోవాలి అత్తయ్య.
ఆ వేడి చల్లారాలి.
సరే, వేడి చల్లారాక ఈ పొట్టు అయితే ఒలుచుకోవాలి. ఈ ఆలు ఉడకపెట్టినవి మళ్ళీ కడగకండి, చల్లారడానికి ఆరపెట్టుకోండి. మళ్ళీ కనుక వాటర్లో కడిగితే మళ్ళీ ముద్ద ముద్ద అవుతుంది. అందుకనే ఆలుని ఇలా ఇది చేయండి. పక్కన నా వాయిస్ వస్తుంది కదా, ఆంటీ నా వీడియో చూస్తున్నా. ఆలూలు చల్లగా అయినాయి కదా అత్తయ్య, ఇవి కడగకూడదు కదా, కుక్కర్లోంచి తీసాక ఇలా ఆరబెట్టుకోవాలా మనము?
అవును, ఇగో అదే ఆరబెట్టాలి.
ఇగోండి ఆలు పసుపు ఉప్పు వేసాం కదా, అందుకనే మీకు ఎల్లోగా కనిపిస్తోంది. ఆలులన్నీ ఒలుచుకోవాలి.
ఉడికి పెట్టేవి ఎప్పుడు పసుపు వేయాలి.
ఓహో.
పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటేనే రుచి వస్తుంది కూరకి.
ఆహా.
లేకపోతే రుచి చప్పగా ఉంటుంది కూర.
ఆహా, అదా. ఈ టిప్ ఏదో బాగుంది, నాకు ఇన్ని రోజులు తెలియదు ఈ టిప్పు. ఉప్పు పసుపు నేను వేయకుండానే ఉడకబెడతా.
అవును, అలా ఉడకబెట్టకూడదు ఎప్పుడు కూడా.
బాగుంది.
ఉడకబెట్టేటప్పుడే పసుపు ఉప్పు వేసి వేసిన తర్వాత చూసుకుని ఇప్పుడు మళ్ళీ వండేటప్పుడు కావాలంటే ఉప్పు తగ్గితే అప్పుడు వేసుకోవచ్చు.
అదే అదే ఇవన్నీ వంటలు కూడా బయట ఉన్న వాళ్ళకొకటి, అంటే అబ్రాడ్లో ఉన్న వాళ్ళకొకటి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి మీరు చెప్పే టిప్స్ అన్నీ.
మళ్ళీ ఇప్పుడు చిక్కుడుకాయ ఉందనుకో, చిక్కుడుకాయ కూడా మనం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుంటే బాగుంటుంది.
ఓహో,
అలా బెండ వండబె ఉడకబెట్టుకుంటేనే బాగుంటాయి.
సరే సరే. ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చుగా.
ఏదైనా అరటికాయ, చిక్కుడుకాయ, ఈ దుంపలు ఇవన్నీ ఏదైనా సరే నాకు ఉడకబెట్టేవి ఏమైనా ఉన్నా ఉప్పు వేసుకుంటే రుచి వస్తుంది అనమాట. ముందు వంట కంటే రుచి అదే, అందుకే రుచి వస్తుంది.
సరే సరే.
అది
బండి పెట్టారా?
బాండి పెట్టాను,
ఈ రెసిపీ అయితే నాకు తెలియదు. కాలుతుందేమో ట్రే.
ఏం కాదు, నేను ఇలా పెడతాను. అంటిస్తున్నాను స్టవ్.
ఇప్పుడు మీకు చెప్పాను కదా మంచి రెసిపీ ఒకటి చూపిస్తానని చెప్పి. ఆలు అయితే చల్లగా అయింది. ఇప్పుడు బాండిలో నూనె వేసుకుంటుంది. నూనె ఎంత తీసుకోవాలి? ఎక్కువ తీసుకోవాలా?
ఇంకా నూనె కూడా ఎక్కువ తీసుకో,
అగండి నూనె కూడా తీసుకుంది కప్పులోకి.
నూనె వేస్తున్నాను.
డీప్ ఫ్రై అవ్వాలా ఆలూలు? అందుకనే నూనె ఎక్కువ వేసింది, పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందుకని ఈ రెసిపీ చూపిస్తున్నాను. అంతేనా?
అంతే. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినచ్చు కూర, బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, అన్నింటిలోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అవునా? ఈ రెసిపీ అయితే నాకు తెలియదు.
పాతకాలం వంటది.
ఓహో, ఇప్పుడు నూనె బాగా కాగాలా?
కాగాలి, కొంచెం కాగితేనే ముక్క అంటుకోకుండా వస్తుంది. నూనె ఎప్పుడు ముక్క కాగితేనే నూనె ముక్క అంటుకోకుండా విడివిడిగా వస్తుంది. అలా కాకుండా వేస్తే నూనె ముక్కలు ఇదైపోతాయి మెత్తగా.
ఓకే ఓకే. ఇగోండి ఆలూలన్నీ నూనె కాగాక.
ఆలూలు నూనెలో వేస్తున్నాను, కాగాయి, నూనె కాగింది.
ఇదిగోండి ఆలులన్నీ వేసేసుకోవడం అయిపోయింది. ఇట్లా కలుపుకోవాలి ఒకసారి.
ఇది తీసేసి బౌల్లోకి తీసేద్దాం.
ఆ,
వేగింది కదా, తీసేసి అప్పుడు ఉల్లికారం వేయిద్దాం.
ఆ, ఆ, సరే. ఇప్పుడు ఆలు అంతా వేగింది. ఈ వేగిన దాన్ని అంతా తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలట. ఇలా స్మాష్ అయిపోయింది మాకు. మీరైతే చూసుకొని ఆలు ఒక ఒక విజిల్ వస్తే చాలు కదా అత్తయ్య.
ఒక విజిలే చాలు చాలు.
ఇప్పుడు ఇంట్లో మీరు ఏమి వేయలే కదా, ఉప్పు- అప్పుడు వేసిందే కదా ఉప్పు పసుపు.
అప్పుడు వేసింది ఏం వేయలేదు.
సరే, ఆలులన్నీ తీసేసి ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నాం కదా, ఇగోండి ఇక్కడ మిక్సీ పట్టి పెట్టింది. ఈ కారాన్ని వేయించుకోవాలట. చూద్దాం ఏం చేస్తారో. ఆలు అంతా తీసేసింది ఈ నూనెలోనే. ఇప్పుడు మీరు ఏం చేస్తారు?
ఈ ముద్ద వేసి వేయిద్దాం.
ఆ, ఉమ్, సరే.
బాగా నూనె పైకి వచ్చేదాకా వేగాలి.
ఆహా, అంటే పచ్చివాసన అంతా పో.
పచ్చి వాసన పోయేదాకా నూనె పైకి రావాలి.
ఉమ్, ఉహు,
దీంట్లో వచ్చి అప్పుడు ఈ ఆలు ముక్కలు మళ్ళీ అందులో వేయాలి.
ఆహా.
బాగుంటుంది అప్పుడు.
ఈ రెసిపీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి మరి. నాకైతే తెలియదు కాబట్టి నేను మీకు ముందే చెప్తున్నాను. ఇదైతే పాతకాలం వంటేట, అంతేనా?
పాతకాలం అంటే చేసుకునేవాళ్ళు చేసుకుంటారు అనుకో, ఇంతలా చేస్తారో లేదో నాకు తెలియదు.
ఉమ్. ఆహా. ఇప్పుడు నూనె అంతా పచ్చిగా బో అయ్యే అదే పచ్చివాసన పోయేంత వరకు.
ఉల్లికారం ముద్ద వేగాలి.
ఆ, ఉహు.
అది
చిన్న సెగ మీద ఉండాలా పెద్ద సెగ మీద?
ఎలా ఉన్నా పర్వాలేదు, ఇక్కడే ఉన్నాం కనుక దగ్గరే పర్వాలేదు.
ఆ, సరే. ఇక్కడ దగ్గరే ఉంటే కనుక పెద్దగా ఉన్నా పర్వాలేదు, కలుపుతూ ఉండాలట. లేదు అని అంటే కనుక చిన్న సెగ మీద.
దగ్గరగా పెట్టుకోవాలి, దగ్గర చిన్న మంట పెట్టుకోవాలి.
ఉమ్.
అమ్మా
ఇదిగోండి నూనె ఇగ ఇట్లా బయటికి తేలాలి కదా, మీరు చెప్పేది అదేనా? ఆ.
అదే అదే
ఇప్పుడు గా- ఉప్పు కానీ పసుపు కానీ కారం కానీ ఏమీ వేయలేదు. ఈ పేస్ట్ ఒక్కటే వేగింది. నూనె పేస్ట్ వేసాం. మిక్సీ కూడా చూ మిక్సీలో ఏమేమి వేసాం అనేది కూడా చూపించాము. ఇది పచ్చివాసన లేకుండా వేగాలి.
మాడిపోకుండా కూడా చూడాలి, కలుపుతూ ఉండాలి.
ఆ, ఆహా. అదే పె- అందుకనే అడిగా నేను మిమ్మల్ని ఇందాక, చిన్న స్టవ్ మీద ఉండాలా పెద్ద స్టవ్ మీద ఉండాలా అని.
అది ఉన్నా దగ్గరుంటే నీకు మాడదు.
ఉమ్.
చూసా ఇప్పుడు సమానంగా వేగింది చూసావా అంతాను, అలా వేగాలన్నమాట.
ఇక్కడ ఆ, కాదత్తయ్య, ఈ రెసిపీ పిల్లలకి ఇష్టం కదా.
పిల్లలకి పెద్దలు అందరూ తింటారు, పిల్లలకి ఇంకా ఇష్టం.
అవును, మరి ఇప్పుడు మీరు నూనె సంగతి కూడా చెప్పండి.
నూనె మరి పడుతుందమ్మా ఈ కూరకి, నూనె ఎక్కువ వేశారు అని అనుకోకండి, నూనె పడుతుంది, వేస్తేనే నీకు రుచి వస్తుంది కూర.
ఆ, అదే ఈ కూరకి రెసిపీకి ఆయిల్ ఎక్కువగా ఉంది అని అనుకోకండి.
అది
అందుకనే అత్తయ్య మళ్ళీ చెప్తున్నారనమాట, నూనె లేకపోతే ఈ కూర బాగుండదుట టేస్ట్.
ఇది వేద్దాం,
ఆ, వేయండి. ఉమ్, వేయండి.
ఈ ఆలు వేసేద్దాం ఇందులోను.
ఆ, ఉల్లిపాయ అంతా వేగింది.
ముద్ద వేగింది,
ఆలు కలుపుకునేటప్పుడు స్మాష్ కాకుండా చూసుకొని కలుపుకుంటూ ఉండండి.
అది మనకి ముద్ద అయింది కానీ
ఉమ్.
అయింది, బౌల్లోకి తీసేస్తున్నాను. అంతే.
ఇగోండి, ఇగో నూనె అంతా పైకి తేలింది చూసారా?
ఇగో ఇలాగ
కూర బాగుంటుంది. ముక్కలు ముక్కలుగా ఉండేటట్టుగా చూసుకోండి, ఇలా ముద్దగా కాకుండా.
అంటే దుంపల మూలాని అలా వచ్చింది.
అదే కూర అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా ఐరన్ బాండి కాబట్టి మేమైతే తీసేస్తున్నాం. టేస్ట్ అయితే చూద్దాం ఇప్పుడు ఎట్లా ఉంటుందో. టేస్ట్ చేసింది స్కిప్ అయిపోయింది. బాయ్ మరి, ఇంకొక మంచి రెసిపీతోటి మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.